జై శ్రీరామ్ మరి ఇవాళ కదిరికి రావడం జరిగింది నేను గుంతకల్లో శివాజీ శోభాయాత్రకి నన్ను ఆహ్వానించడం జరిగింది సో ఇంతవరకు వచ్చినందుకు కదిరి నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది ఒక అద్భుతమైన ప్రాచీన మందిరం మరి చాలా వైబ్రేషన్ ఒక వైబ్ ఉంది ఆ గుడిలో ఇప్పుడే దర్శనం చేసుకొని మరి ఇక్కడ మహాలక్ష్మి గుడికి కూడా రావడం జరిగింది ఇక్కడ నన్ను బాగా ఆదరించినారు అభిమానులు ముఖ్యంగా మా బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొన్నారు ముఖ్యంగా మా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు వంశీ గారు మరి అశ్వత్ గారు మిగతా అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది అందరు కూడా మరి హిందత్వాన్ని కాపాడే భాగంలో మరి గుడులని గోవుని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూపై ఉందని మరి ఇక్కడ చెప్పడం జరిగింది మరి అందరూ కూడా హిందత్వాన్ని కాపాడుకోవాలి మన ధర్మాన్ని కాపాడుకోవాలి మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో విపరీతమైన మత మార్పిడి చర్యలు జరిగినాయి సో మరి ఇక్కడ మా బీజేపీ నాయకులకు ముఖ్యంగా మా యువ నాయకుడు వంశీకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా గర్వాపసి లాంటి ప్రోగ్రామ్ చేసి ఎవరైతే మత మార్పిడిలో భాగంగా వాళ్ళు వేరే మతంలోకి వెళ్ళినారో వాళ్ళందరికీ కూడా మన యొక్క మతం గొప్పతనం చాటి చెప్తూ మరి మరి పురోరాంగా మళ్ళీ మన మతంలోకి పిలుచుకురావాల్సిందిగా మనవి చేస్తూ మరి ఆ దిశగా మా వంశీ గారు కృషి చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను నాకు అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు జయశ్రీరాము